Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతలు వచ్చేసి మరి రాయవరం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి జతలు రెండు కూడా. మరి రెండు జతలు అయితే మరి బొల్లవరం న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతులను సాధిస్తున్నటువంటి రాయవరం రామచంద్రారెడ్డి గారి రెండు జతలు కూడా మరి ఇక్కడ మనకైతే అందుబాటులో ఉన్నాయి. మరి ఈరోజు వచ్చేసి డ్రాలో నాలుగో నెంబర్గా గబ్బర్ సింగ్ దేశముదురు మరి ఒక జతగా పాల్గొంటుంది. మరి ఏడవ జతగా మరి చిరుత మరి ఇగ్గిత్ వచ్చేసి ఏడవ జతగా పాల్గొంటుంది. మరి చూడాలి ఫ్రెండ్స్, మరి ఈరోజు వచ్చేసి మొత్తం 7 జతలుగా పాల్గొన్నాయి. మరి ఇక్కడ ఏ బహుమతులను సాధిస్తాయో. మరి మంచి కాంపిటీషన్ గిత్తలు నాలుగు కూడా. మరి రాయవరం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.